అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఆటిట్యూడ్ హస్బెండ్ ఐదవ భాగం. రచయిత మోక్ష గారు. ఏమీ చేయలేక ఆ మనిషి వైపు తిరిగి ఎందుకు నన్ను ఇలా అని ఏదో చెప్పబోయి ముసుగు వేసుకున్న ఆ మనిషిని చూసి నువ్వు నువ్వు నందు కాదు కదా అని ఆ ముసుగు మనిషిని అడిగింది. అది విన్న అతను భల్లున నవ్వేశాడు. అతను నవ్వుకొని మానసు ఇంకా బెంబేలెత్తిపోయి కుళాయి తిప్పబోతూ ఉంటే హే మన్ను don't cry అని తన తెలిసిన గొంతు వినిపించేసరికి అయోమయంగా అతని వైపు చూసి రిషి అన్నయ్య అని అంది. అప్పుడు అతను ముసుగు తీసి హా రిషినే, నిన్ను భయపెట్టమని మధు ఐడియా ఇచ్చింది నాకు అన్నాడు మధు వాళ్ళ అన్నయ్య రిషి. ఆ అది చెప్తే చేసేస్తావా, ప్రాణం పోయినంత పనయిందని గుండెలపై చేపెట్టుకుంది మధు. నన్నేమనొద్దు మను, ఈరోజు రక్షాబంధనని మధు చేత రాఖీ కట్టించుకుందామని వస్తే రాఖీ కట్టిన తర్వాత నన్ను ఈ గిఫ్ట్ అడిగింది అని భుజాలు ఎగరేశాడు. ఇంతలో మధు స్నిగ్ధ నవ్వుకుంటూ వచ్చి వాళ్ళ ఫోన్ తీసి ఒక వీడియో ఆన్ చేసి మానస ముందర పెట్టారు. ఆ వీడియోలో నువ్వు నువ్వు నందు కదా అని అమాయకంగా అడుగుతున్న మానసని చూసి ఇంకా గట్టిగా నవ్వేశారు. రిషి కూడా వాళ్ళతో కలిసి నవ్వుతూ నందు ఎవరు అని అడిగాడు. మానస స్నిగ్ధ మధు వాళ్ళ వైపు కోపంగా చూసి మధు అది నందు నందిని అన్నయ్య మా క్లాస్మేట్ అని అంది. మానస చెప్పింది నమ్మబుద్ధి కాక నందు నందిని అని ఏదో అడగబోతూ ఉంటే రిషి రాఖీ కట్టాను కదా నా గిఫ్ట్ ఎక్కడా అని అడిగింది. టాపిక్ డైవర్ట్ చేసింది మధు. గిఫ్టా? గిఫ్ట్గా మానసని భయపెట్టన్నావు పెట్టేశాను కదా అన్నాడు రిషి. అది నేను అడిగిన గిఫ్ట్, నువ్వు నాకేదో గిఫ్ట్ ఇవ్వాలని అనుకున్నావు కదా అని చేయి చాచి నా గిఫ్ట్ ఇవ్వు అని గారంగా అడిగింది. రిషి తన జేబు తడుముకొని ఒక రూపాయి తీసి మధు చేతిలో పెట్టాడు. అది చూసి మానస స్నిగ్ధ ఒకరిని ఒకరు కొట్టుకొని మరీ నవ్వేశారు. చీ పోరా అని మొహం పక్కకు తిప్పుకున్న మధుని చూసి తన పాకెట్ నుంచి ఒకటి తీసి మధు కళ్ళ ముందుంచాడు. రిషి చేతిలో వేలాడుతున్న బైక్ కీస్ తీసుకొని నాకోసమేనా అని మెరుస్తున్న కళ్ళతో అడిగింది మధు. అవును అన్నట్టుగా తలూపాడు రిషి. మరి డాడీకి తెలుసా అంది ఆ కీచైన్ తిప్పుతూ. అస్సలు తెలియదు, నువ్వు చెప్పకు, నా కారు లాగేసుకుంటారన్నాడు రిషి. హిహిహి అని మధు నవ్వి రేవులో తాడిలా ఎదిగావు, నీ సొంత కారు నువ్వు కొనుక్కోలేవా అని సర్కాస్టిక్గా అడిగింది మధు. రిషి మధు తల మీద ఒక మొట్టికాయ ముట్టి ఇదిగో నీ డ్రైవింగ్ లైసెన్స్, ఇది లాకర్లో పెట్టి నువ్వు రోడ్డు మీదకి రాకు అని మధు చేతిలో తన డ్రైవింగ్ లైసెన్స్ని పెట్టాడు. మధు అది తీసుకొని అసలు జీవితంలో దీన్ని నేను యూజ్ చేసే రోజు వస్తుందని నేను అనుకోలేదురా అన్నయ్య, thank you అని రిషిని హక్ చేసుకుంది మధు. రిషి మధును మీద ముద్దు పెట్టుకొని వెళ్తాను మధు అన్నాడు. మధు జాలీగా మొహం పెట్టుకొని అప్పుడే వెళ్తావా అన్నయ్య అని అడిగింది. నాకు ఇక్కడ పనుంది, అది చూసుకొని మళ్ళీ ఈవినింగ్ వచ్చేస్తానులే, కాలేజ్ పేట పార్కింగ్లో బ్లూ కలర్ ఫ్యాసినో ఉంది, క్లాస్ చూసుకొని వెళ్ళండి, ఇప్పుడు వెళ్ళొద్దు అని స్నిగ్ధ మానసుల వైపు చూసి వెళ్ళొస్తానని చెప్పి వెళ్ళిపోయాడు రిషి. రిషి వెళ్ళిన తర్వాత ప్రొఫెసర్ ఆ రోజు లీవ్లో ఉన్నారని తెలియడంతో ముగ్గురు లైబ్రరీలోకి వెళ్ళి కూర్చున్నారు. మా అన్నయ్య నా గిఫ్ట్ ఇచ్చేశాడు, ఇంకా మీ ఇంట్లో రాఖీ విశేషాలు ఏంటో చెప్పండి అని మిగతా ఇద్దరిని చూస్తూ అడిగింది మధు. మా బావ వాళ్ళ చెల్లికి గోల్డ్ పెండెంట్ ప్రజెంట్ చేశాడంట అని మెలికలు తిరుగుతూ చెప్పింది స్నిగ్ధ. ఉఫ్, ఇది వీళ్ళ బావగోల మళ్ళీ స్టార్ట్ చేసింది మన్ను అని అంది మధు. నువ్వు చెప్పు అని మానసని అడిగింది.
మా విక్కీగాడు ఇచ్చే వంద రూపాయల క్యాడ్బరీకి గూగుల్లో డౌన్లోడ్ చేసి పెట్టడమే ఎక్కువ అని హ్యాపీ రక్షాబంధన్ అని టెక్స్ట్ చేశాను నెయిల్ పాలిష్ని చూసుకుంటూ అంది మానస. మధు ఈడియట్ అని అంటూ అని ఆమె చేతి మీద కొట్టి గౌతమ్ అన్నయ్యకి రాఖీ కట్టావా లేదా అని అడిగింది మధు. మానస తన తల మీద చెయ్యి పెట్టుకొని అయ్యో నాకు అసలు ఆ ఐడియానే రాలేదే మధు అని అంది. స్టూపిడ్, నీకోసం డ్రాపింగ్లు పికప్లు చేస్తుంటే అలా ఎలా మర్చిపోయావే అంది మధు. మానస తల వంచుకొని బుర్రగొక్కుంటూ ఇప్పుడు నేను కాలేజ్ బంకొట్టి వెళ్ళినా అన్నయ్య ఆఫీస్లో ఉంటాడు, అన్నయ్య ఆఫీస్ నాకు తెలియదు, ఈవినింగ్ కడతానులే అంది మానస. గౌతమ్ ఆఫీస్కి వెళ్ళాడు కానీ అతని దృష్టి చేసే పని మీద లేదు. నిన్న రాత్రి తనకి శైలుకి జరిగిన గొడవ చుట్టూనే తన ఆలోచనలు తిరుగుతున్నాయి. వెంటనే తన మొబైల్ తీసి శైలుకి కాల్ చేశాడు. ట్రింగ్ ట్రింగ్ అని రెండుసార్లు రింగ్ అయిన తర్వాత రింగ్ ఆగిపోయేసరికి శైలు కాల్ ఆన్సర్ చేసిందని అర్థమై హలో శైలు అన్నాడు గౌతమ్. అవతల నుంచి ఏమీ సమాధానం రాలేదు శైలుకి. శైలు, రాత్రి నీతో చాలా హార్ష్గా బిహేవ్ చేశాను, సారీ శైలు అని అన్నాడు గౌతమ్. అయినా కూడా శైలు దగ్గర నుంచి ఎలాంటి సమాధానము రాలేదు. సారీ చెప్పాను కదా, అయినా తప్పు చేసింది నువ్వే, నీకెందుకే అంత ఈగో అని అంటూ కొంచెం గట్టిగానే అడిగాడు గౌతమ్. ఈసారి కూడా శైలు దగ్గర నుంచి ఎలాంటి సమాధానము రాలేదు. కానీ అతని క్యాబిన్ డోర్ మాత్రం ఓపెన్ అయ్యింది. గౌతమ్ తల తిప్పి అటువైపు చూసేసరికి శైలు ఫోన్ చెవి దగ్గర పెట్టుకొని కోపంగా గౌతమ్నే చూస్తూ నిలబడ్డాడు. శైలు, నువ్వెందుకు వచ్చావు ఆఫీస్కి? నందు చూడలేదు కదా నువ్వు ఆఫీస్కి రావడం అని అడిగాడు గౌతమ్. గౌతమ్ అలా అనగానే క్యాబిన్ పక్క నుంచి ఆరడుగుల మీద ఇంకో రెండు అంగుళాలు ఎత్తున్న మనిషి వచ్చి శైలు భుజాల మీద చేయి వేస్తూ నిల్చున్నాడు. అతన్ని చూడగానే గౌతమ్ కూర్చున్న చోటు నుంచి లేచి, రే నందు, నేను నేను శైలుని ఏమీ అనలేదురా, తన ఊరికి నేను చూడాలని వచ్చింది ఏమో అని అన్నాడు గౌతమ్. అది విని శైలు తలెత్తి వాళ్ళ అన్నయ్య వైపు చూసింది. నందు శైలుని దగ్గరికి తీసుకొని వాడు ఏమైనా అన్నాడా నిన్ను అని అడిగాడు. ఛీ అంటే ఇదేం చెప్పలేదా, అన్నీ నేనే వాగేశానా అని గౌతమ్ మనసులో అనుకుని హిహిహి అని గౌతమ్ వైపు చూసి వెర్రి నవ్వొకటి నవ్వాడు. శైలు గుడ్లు ఉరిమేలా గౌతమ్ వైపు చూడడం చూసి, వాడి గురించి నువ్వేం భయపడకు, నిన్నేమైనా అన్నాడా చెప్పు అని అన్నాడు. వాళ్ళ అన్నయ్య దగ్గర ఏమీ దాచడం అలవాట్లేని శైలు రాత్రి జరిగిందంతా కూడా నందుకి చెప్పేసింది. అంతా విన్న నందు శైలు వైపు గౌతమ్ వైపు మార్చి మార్చి చూశాడు. ఏయ్ ఏంటలా చూస్తున్నావు, ఏది ఏమైనా నువ్వు నిషాని పెళ్లి చేసుకోవాలి అన్నాడు గౌతమ్. ఏయ్ చీపో, నువ్వు వెళ్ళి నీ పని చూసుకో అని నందు గౌతమ్ని కసిరి శైలు పక్కనే కూర్చొని, మనం ఇంట్లోకి వచ్చే ముందు చెప్పులు వదిలేసినంత ఈజీగా వాళ్ళు మనుషుల్ని వదిలేస్తారు, అలాంటి ఇంట్లో పిల్లని మన ఇంటికి తగదు అన్నాడు. ఎంత రెండు రోజుల బంధమే అయినా రక్త సంబంధమే కదా నందు. అలా మానస గురించి అనగానే మనసు చివుక్కుమంది గౌతమ్కి. వీడే చెల్లేదో గొప్పది అన్నట్లు నోట్లో నసుక్కున్నాడు గౌతమ్. రేయ్ నాకు వినపడింది, నువ్వు నోరు మూసుకొని పనిచేయకపోతే నీ నోటికి ప్లాస్టర్ వేసేస్తాను అని గౌతమ్కి వేలు చూపించి వార్నింగ్ ఇచ్చాడు. అదేం కాదన్నయ్య, అదంతా ఒకప్పుడు, కానీ ఆ అమ్మాయి చాలా మంచిది, నేను చెప్తున్నా కదా అంది శైలు. శైలు వదిలే ఈ విషయం ఇక్కడితో. సరే ఆఫీస్కి వచ్చావు కదా, ఏం తింటావు, ఏమైనా తెప్పించనా అని అడిగాడు నందు.
లేదు, అవన్నీ తర్వాత, ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు నువ్వు అని మొండిగా అడిగింది శైలు. అబ్బబ్బా, మీ అన్నయ్యకి ఇష్టం లేదని చెప్తున్నాడు కదా, ఎందుకు ఫోర్స్ చేస్తావన్న గౌతమ్ మాటకి నందు శైలు ఇద్దరు కూడా గౌతమ్ని చూపులతోనే కాల్ చేశారు. గౌతమ్ వాళ్ళ చూపులకి బెదరకుండా, ఏ ఏంటి ఆ చూపు, మీరు మాట్లాడుకుంటోంది మా చెల్లి గురించే కదా, నా ఇంటర్ఫీరెన్స్ లేకుండా తన విషయంలో మీరు మీరే ఎలా నిర్ణయం తీసుకుంటారు అని అడిగాడు గౌతమ్. నందు మాట కూడా మాట్లాడకుండా టేబుల్ మీద ఉన్న పేపర్ వెయిట్ ఎత్తి గౌతమ్ కేసి గురిపెట్టాడు. అది చూసి అర్థమైంది, నా పని నేను చూసుకుంటానులే అని అన్నాడు గౌతమ్. మళ్ళీ ఫైల్స్ తలదూర్చేశాడు. గౌతమ్ హంగామా అయిన తర్వాత నందు శైలు మొహాన్ని తన వైపుకు తిప్పుకొని, శైలు జీవితాంతం పెళ్లి పెటాకులు లేకుండా ఇలాగే ఉండిపోతాననేనా నీ భయం అని శైలుని అడిగాడు. అలా ఎలా వదిలేస్తాను నేను, నీ కాలు చేతులు కట్టేసని నీకు పెళ్లి చేస్తాను అంది శైలు. అలా కాలు చేతులు కట్టేస్తే తాళి ఎలా కడతాడు మరి మధ్యలోకి వస్తూ అన్నాడు గౌతమ్. అంతే రెప్పపాటు క్షణంలో నందు చేతిలో పేపర్ వెయిట్ గౌతమ్ వైపుగా ఎగిరింది. అలర్ట్ అయ్యి గౌతమ్ పక్కకి తప్పుకున్నాడు. కానీ లేదంటే దిష్టి గుమ్మడికాయ నేలకేసి కొడితే పగిలినట్టుగా పగిలిపోయి ఉండేది గౌతమ్ తల. ఇంత జరుగుతున్నా కనీసం తల కూడా తిప్పకుండా తీక్షణంగా ఆలోచిస్తున్న శైలు వైపు చూసి శైలు అని పళ్ళు నూరుకొని ఇంకా అంతకంటే ఏమీ అనలేక ఇంటికి వెళ్ళాక చెప్తా నీ పని అని మనసులో అనుకుని మళ్ళీ ఫైల్స్లో తలదూర్చాడు. నందు సోఫాలో సరిగ్గా కూర్చొని, శైలు నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పనా అని గౌతమ్ వైపు తిరిగి, మీ ఆయనకు ఒక సవితిని నేను ఆల్రెడీ సెట్ చేశానన్నాడు. అది విని ల్యాప్టాప్లో టకటక టైప్ చేస్తున్న తల తిప్పి ఆశ్చర్యంగా నందు వైపు చూశాడు గౌతమ్. శైలు మాత్రం తల పక్కకి వాల్చి నందు కళ్ళలోకి చూస్తూ, నా దగ్గర చెప్పొద్దు కహానీలు, అస్తమాను పెళ్లి పెళ్లి అంటున్నానని ఇలా తప్పించుకుందామని ట్రై చేస్తున్నావా అంది. నందు శైలుకి ఇంకా దగ్గరగా జరిగి, లేదు శైలు ప్రామిస్, నిజంగానే I am in love అన్నాడు బ్లష్ అవుతూ. నందు ఫస్ట్ టైం బ్లష్ అవ్వడం చూసి శైలుకి అతను చెప్పింది నిజమే అనిపించింది. కానీ వాళ్ళ అన్నయ్య వేషాలు తెలిసిన శైలు వాటికి అగ్రి అవ్వకుండా, నా చెవిలో కాలీఫ్లవర్స్ పెట్టొద్దే అని వెటకారంగా అంది. నందు శైలు మొహాన్ని చేతిలోకి తీసుకొని, నేను మీతో అబద్ధం చెప్తానా అన్న నందు మాటకి కళ్ళు టపటపలాడిస్తూ నందు వైపు చూసింది శైలు. అబ్బా శైలు, ఎలా చెప్తే నమ్ముతావే నువ్వు అని తల అటు ఇటు తిప్పి, నిజంగా శైలు కావాలంటే గౌతమ్ అడుగు, నేను డైలీ మార్నింగ్ తొమ్మిది గంటలకు సాయంత్రం ఆరు గంటలకు ఆఫీస్లో కూడా ఉండట్లేదు అని గౌతమ్ వైపు చూశాడు. గౌతమ్ కూడా అదే షాక్ని మెయింటైన్ చేస్తూ, అంటే రోజు పొద్దున్న సాయంత్రం పనుందని చెప్పి బయటకు వెళ్తుంది ఆ అమ్మాయికి సైట్ కొట్టడానికా అని అడిగాడు. నందు చెప్పింది నిజమని అర్థం అవడంతో శైలు నందు కళ్ళలోకి చూస్తూ, నిజంగా అది నిజమేనా అని మళ్ళీ అడిగింది. ఆ శైలు, కావాలంటే మన బావగాడి మీద ఒట్టు అని అంటూ గౌతమ్ వైపు అరచేయి చూపించాడు నందు. శైలు నవ్వేసి ఆల్ the best అన్నయ్య అని అంటూ నందుని హక్ చేసుకుంది. అమ్మాయిలకు సైకొట్టడానికి ఆల్ the best చెప్తోంది చూడు వాళ్ళ అన్నయ్యకి, గొప్ప చెల్లెలే అని పెదవి విరుస్తూ అన్నాడు గౌతమ్. శైలు గౌతమ్ వైపు చూసేసరికి, ఉష్ వాడి మాటలు నువ్వేం పట్టించుకోకు, వచ్చిన దగ్గర నుంచి ఏమీ తినలేదు, ఏం తింటావు చెప్పు అని తన ఫోన్ తీసుకొని ఎవరికో కాల్ చేయబోతుంటే, అన్నయ్య నా కోసం ఏమీ తెప్పించక్కర్లేదు, ఈరోజు నీకోసమే అన్నీ నా స్వహస్తాలతో వండి తెచ్చాను, కాలు కడుక్కునిరా వడ్డిస్తా అంది శైలు. గౌతమ్ వాళ్ళిద్దరి వైపు అయోమయంగా చూసి, ఏంటి ఈరోజు స్పెషల్, అన్నగారి మీద ప్రేమ పొంగుకొస్తూ వస్తుంది అన్నాడు.
ఈరోజు రాఖీ పండగ కదరా, ఏ మీ సోకాల్ చెల్లి రాఖీ కట్టలేదా నీకు అని అడిగాడు నందు. ఆ మాట గౌతమ్ చిన్నపుచ్చుకోవడం శైలు కంటపడింది. వాళ్ళ చెల్లికి పొద్దున్నే కాలేజ్కి టైం అయిపోతుందని ఈవినింగ్ వచ్చి కడతానంది. అయినా నేనే బెస్ట్ చెల్లిని, నీకు టైంకి వచ్చి రాఖీ కట్టాను అని తన ఈగో పక్కన పెట్టకుండానే గౌతమ్కు వంతపాడింది. వాళ్ళిద్దరి ఎఫెక్షన్ చూసి నందు తనలో తనే నవ్వుకొని, సర్లే వాళ్ళ గురించి ఇప్పుడు ఎందుకు కానీ నాకు భోజనం వడ్డించు శైలు, ఆకలేస్తోంది బాగా అని గౌతమ్ వైపు చూసి, ఏరా నీకు స్పెషల్గా వడ్డిస్తుందా ఏంటి, చేతులు కడుక్కునిరా అని అన్నాడు నందు గౌతమ్ తల మీద కొడుతూ. నా పేరు చెప్పి ఇంకో రెండు వెయ్యి అన్నయ్య, ఆ ఫైల్స్ ముందు వేసుకుంటే తిండి నీ అని శైలు పళ్ళు నురుపుతూ ఏదో అనబోతూ ఉంటే వద్దు అని తల అడ్డంగా ఊపాడు గౌతమ్. ఇంట్లో ఓవర్ టైం పనిచేస్తున్నానని తెలిస్తే నందు ఏం చేస్తాడో అని బాగా తెలుసు, అందుకే చెప్పొద్దని శైలుకి సైగ చేశాడు. దాంతో శైలు ఇంకేం మాట్లాడకుండా క్యారియర్ బయటకు తీసి గౌతమ్ని చేతులు కడుక్కోమని కళ్ళతోనే సైగ చేసింది. గౌతమ్ తలూపి చేతులు కడుక్కోవడానికి వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళాడు. శైలు రైస్ వడ్డించిన ప్లేట్ గౌతమ్కి ఇస్తుంటే నందు ఆ ప్లేట్ తీసుకుని, ఏంటిది చిన్నపిల్లాడికి పెట్టినట్టుగా అని అంటూ రైస్ పాట్ నుంచి ఇంకో రెండు గరిటెలు రైస్ నందు వడ్డిస్తుంటే, రే నందు రెండు పూట్ల భోజనం ఇప్పుడే పెట్టేస్తావా అని ఆ ప్లేట్ తీసుకున్నాడు గౌతమ్. శైలు ఇంకొక ప్లేట్లో నందుకి వడ్డిస్తూ ఉంటే ఈసారి గౌతమ్ ఆ ప్లేట్లో రైస్ వేస్తూ, వాడు నాకు పెట్టాడు నన్ను పెట్టని అని ఆ ప్లేట్ నందుకి ఇచ్చాడు గౌతమ్. నందు గౌతమ్ మెడ చుట్టూ చెయ్యి వేసి, నువ్వు నా బావగాడివి కదరా, నీకు రెస్పెక్ట్ ఇవ్వద్దు అంటూ గౌతమ్ పొట్టలో పంచిచ్చాడు. ఇలా వాళ్ళిద్దరూ ఒకరి మీద ఒకరు పోటీ పడి వడ్డించుకోవడం చూసి వీళ్ళెప్పుడూ ఇలాగే ఉండాలి స్వామి అని మనసులో దేవుణ్ణి కోరుకొని కళ్ళ వెంబడి కారడానికి రెడీగా ఉన్న రెండు కన్నీటి చుక్కలని వాళ్ళిద్దరికి కనపడకుండా తుడిచేసుకుంది. వాళ్ళు తిన్న తర్వాత శైలు కూడా అక్కడే భోజనం చేసేసింది. వద్దొద్దంటున్నా ఇద్దరు పోటాపోటీగా శైలు వడ్డించి రెండు పూటల్లో తినేది ఒకరోజే తినిపించేశారు. శైలు భోజనం కూడా అయిన తర్వాత ముగ్గురు కలిసి పిచ్చాపాటి మాట్లాడుకుంటూ అసలు లోకాన్ని మర్చిపోయారు. సరిగ్గా ఐదు గంటలకు అలవాటు ప్రకారం ప్యూన్ లోపలికి వచ్చి, సార్ మీకు కాఫీ తీసుకురమ్మంటారా అని నందుని అడిగినప్పుడు, ఓ షిట్ అప్పుడే ఫైవ్ అయిందా, నేను చెల్లిని పికప్ చేసుకోవాలి అంటూ హరీగా లేచి శైలును వచ్చేస్తావా అని అడిగాడు. హా వచ్చేస్తా అని నందుకు చెప్దామని నందు వైపు తిరిగిన శైలుని నందు చేయి పట్టుకొని ఆపి, చాన్నాళ్ళకి వచ్చావు కదా, కాసేపుండి వెళ్ళొచ్చు కదా, నేను డ్రాప్ చేస్తాను నిన్ను అన్నాడు. మరి నువ్వు నీ లవర్కి సైట్ కొట్టడానికి వెళ్ళవా అని నందుని అడిగింది శైలు. లవర్ వచ్చాక చెల్లిని వదిలేస్తాననుకున్నావా, అది అదే, నువ్వు నువ్వే, దా కూర్చో, ఈ రోజుకి దానికి నేను రెస్ట్ ఇచ్చేస్తానులే అని శైలుని సోఫాలో కూర్చోబెట్టాడు. వాళ్ళిద్దరిని చూసి గౌతమ్ పెదవిరిచి నేను వెళ్తున్నా అయితే అని చెప్పి వెళ్ళిపోయాడు గౌతమ్. కార్ కనపడగానే మానస మధుకి స్నిగ్ధకి బాయ్ చెప్పేసి కారెక్కి కూర్చుంది. How is your day Mannu అని మానసని అడిగాడు గౌతమ్. నైస్ అన్నయ్య, యాక్చువల్లీ ఈరోజు రక్షాబంధనాన్ని మర్చిపోయా, సారీ అని అంటూ తన బ్యాగ్ నుంచి రాఖీని తీసి గౌతమ్ చేతికి కట్టింది మానస. గౌతమ్ అది చూసి మురిసిపోతూ నువ్వు మర్చిపోయినా నేను మర్చిపోలేదంటూ తన జేబులో నుంచి ఒక చిన్న జ్యువెలరీ బాక్స్ తీసి మానస చేతిలో పెట్టాడు. మానస అది చూసి షాక్ అయ్యి ఏంటన్నయ్య ఇది అని అడిగింది. ఓపెన్ చేసి చూడు మన్ను అన్నాడు గౌతమ్. మానస ఇబ్బందిగానే ఆ బాక్స్ ఓపెన్ చేసి చూసింది. అది ఓపెన్ చేయగానే కళ్ళు జిగేలుమని పెంచేలా ప్లాటినం చైన్ ఒకటి ఆ బాక్సులో మెరిసింది. అన్నయ్య ఎందుకు ఇంత కాస్ట్లీ గిఫ్ట్ ఇప్పుడు అని అంటూ గౌతమ్ వైపు చూసింది. అదేంటి మన్ను అలా అంటావు, అయినా ఎవరైనా గిఫ్ట్ ఇచ్చినప్పుడు దాని కాస్ట్ అస్సలు చూడకూడదు, అది చాలా బ్యాడ్ హ్యాబిట్ అని అన్నాడు గౌతమ్. లేదన్నయ్య, నాకు ఎవరి దగ్గర గిఫ్ట్ తీసుకోవడం ఇష్టం ఉండదు, ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టొద్దన్నయ్య అని అంది మానస. అంతేనా మన్ను, నేనేమో నా అంటూ ఎవరూ లేని నాకు ఒక చెల్లి వచ్చిందని చెబుతుంటే నువ్వేమో నన్ను పరాయి వాడి కింద జమ కట్టేశావా? ఇదే గిఫ్ట్ మీ డాడీ కానీ విక్కీ కానీ ఇస్తే ఇలా వద్దు అని చెప్తావా అని చిన్నబుచ్చుకున్నాడు గౌతమ్. దాంతో మానస అన్నయ్య అంటూ గౌతమ్ మెడ చుట్టూ చేతులు వేసి ప్లీజ్ don't feel bad, నాకు గిఫ్ట్ తీసుకోవడం నిజంగా ఇష్టం లేదు, కానీ ఈ గిఫ్ట్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది, నువ్వు ఇచ్చింది కదా, ఎప్పుడూ నాకు స్పెషలే అని అంది. ఆ మాట గౌతమ్ ఫుల్గా సాటిస్ఫై అయ్యి మానస నుదుటి మీద చిన్నగా ముద్దు పెట్టుకున్నాడు. కాసేపటికి ఇద్దరు కలిసి ఇంటికి వచ్చేశారు. ఇంటికి రాగానే ఎదురొచ్చే శైలు కనపడకపోయేసరికి అన్నయ్య వదిన ఎక్కడా అని అడిగింది. వదిన వాళ్ళ అన్నయ్యకి రాఖీ కట్టడానికి వెళ్ళింది అంటూ కారు పార్క్ చేసి గౌతమ్ కూడా మానసతో పాటు లోపలికి వస్తుంటే అదేంటి ఈరోజు ఆఫీస్కి వెళ్ళవా అన్నయ్య అని అడిగింది మానస. శైలు బహుశా ఈవినింగ్ వరకు రాదేమో, తను వచ్చే వరకు నీకు తోడుగా ఉంటానులే అన్నాడు గౌతమ్. మానస లోపలికి వెళ్ళేది కాస్త ఆగి వెనక్కి తిరిగి అన్నయ్య అంటూ మెలికలు తిరుగుతూ నిల్చుంది. పెళ్లి కూతురులా సిగ్గుపడుతున్న మానసను చూసి నవ్వుకొని ఏంటి అని గౌతమ్ అడిగాడు. అంటే యాక్చువల్లీ అది అని గోర్లంతా గిల్లేస్తున్న మానసం చూసి మన్ను ఇప్పుడే చెప్పాను కదా నేను నీ ఓన్ బ్రదర్ అని అన్నాడు గౌతమ్. ఈరోజు ఈవినింగ్ పార్టీ ఉందన్నయ్య, మిమ్మల్ని అడిగితే ఒప్పుకోరని గోడదూకి వెళ్దామని అనుకున్నాను, కానీ అలా నీ కళ్ళు కప్పి వెళ్ళడానికి నా మనసు అస్సలు ఒప్పట్లేదు, అందుకే పార్టీకి వెళ్తాను, పర్మిషన్ ఇవ్వన్నయ్యా ప్లీజ్ అని అంటూ గౌతమ్ వేళ్ళు ఆడిస్తూ అడిగింది మానస. గౌతమ్ అలా చేతులు కళ్ళు తిప్పుతూ మాట్లాడుతున్న మానసని చూసి గట్టిగా నవ్వేశాడు. మానస గౌతమ్ భుజం మీద చెయ్యి వేసి అది నీ only girls party, boys are strictly restrict అని అంది మానస. గౌతమ్ మానస చెంప మీద చెయ్యి వేసి సరే వెళ్ళు, బట్ శైలుకి తెలియకుండా మేనేజ్ చేయి, శైలుకి పార్టీస్ అవి అంటే వెగటు, నువ్వు పార్టీకి వెళ్తున్నావని తెలిసినా నీకు పర్మిషన్ ఇచ్చింది నేనే అని తెలిసినా మీ వదిన మన ఇద్దరి మీద సర్జికల్ స్ట్రైక్ అనౌన్స్ చేసేస్తుంది అన్నాడు. సరే నేను వదిన తెలియకుండా గోడ దూకి వెళ్తాను, మరి వదిన నా రూమ్కి వచ్చి చెక్ చేస్తే అని అడిగింది మానస.
అప్పుడు నేను ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేస్తానులే అని మానసకి హైఫై ఇచ్చాడు గౌతమ్. మధు స్నిగ్ధ వాళ్ళ హాస్టల్ దగ్గర. మధు నేను ఇంకా వెళ్తాను, జాగ్రత్త రిషి మధు చేతిలో ఉన్న తన కూలింగ్ గ్లాసెస్ తీసుకుంటూ అన్నాడు. మధు రిషి బ్లేజర్ లాగి అందులో ఉన్న తన పర్స్ తీసి అందులో ఉన్న ఏటీఎం కార్డ్స్ తీసి, ఎన్నిసార్లు చెప్పాను నీకు చేతిలో అమౌంట్ ఉంచమని, నాకు ఇప్పుడు డబ్బులు కావాలి పిడికిలతో రిషి గుండెలపై కొడుతూ అంది. రిషి మధు చేతిని పట్టుకుని ఉండు, ఇక్కడెక్కడైనా ఏటీఎం ఉందేమో చూద్దాం అని చుట్టూ చూశాడు. స్ట్రైట్ వెళ్ళి లెఫ్ట్ తిరిగితే అక్కడ ఒక పానీపూరి బండి ఉంటుంది, దాని పక్కనే ఏటీఎం ఉంది, పదా వెళ్దామని రిషి చేపట్టుకొని అక్కడికి లాక్కు వెళ్ళింది మధు. ఆ ఏటీఎం బయట ఉన్న పానీపూరి అతను మధుని చూసి నవ్వడం చూసి రిషి మధు చెవి పట్టుకొని లాగి, మొదలు పెట్టేశావా జంక్ ఫుడ్ తినడం అని అడిగాడు. మధు ఆ అంటూ రిషి చేయి వదిలించుకొని, అస్తమాను తినట్లేదన్నయ్య, రోజుకొకసారి తింటున్నాను అంటూ కనురెప్పలాడించింది మధు. రిషి మధుకి తల మీద మొట్టి మమ్మీకి చెప్తానుండు నీ పని అని అంటూ తన మొబైల్ తీశాడు. మధు తన రెండు చెవులు పట్టుకొని, ప్లీజ్ అన్నయ్య మమ్మీకి చెప్పొద్దురా, మమ్మీకి కానీ ఈ విషయం తెలిస్తే ఫిట్నెస్ తొక్క తోటకూర అంటూ నా ప్రాణం తీసేస్తుంది అందంగా రిషిని బ్రతిమాలింది మధు. రోజంతా జంక్ ఫుడ్ తింటావా మరి అని సీరియస్గా అడిగాడు రిషి. రోజు తినను, వీక్లీ వన్స్ తింటానులే అంది మధు. నువ్వు అని అంటూ రిషి మధుని కొట్టడానికి చెయ్యెత్తితే ఎవరిదో చెయ్యి వచ్చి రిషి భుజం మీద పడింది. రిషి తల తిప్పి ఎదురుగా మనిషిని చూసి పలకరింపుగా నవ్వి హాయ్ నందు అని అడిగాడు. రిషి తనకి అడ్డుగా ఉండేసరికి వచ్చిందెవరో కనపడక రిషి వెనుక నుంచి తల తిప్పి ముందుకు చూసింది మధు. ఎదురుగా ఉన్న నందుని చూసేసరికి ఒక్కసారిగా ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఇప్పుడు నందు అని తనని కానీ చూస్తే కాలేజీలో చేస్తున్న అల్లరంతా రిషికి చెప్పేస్తాడని అర్థమై తల అటుపెట్టి నిలబడింది మధు. నందు రిషికి షేక్ హ్యాండ్ ఇచ్చి హాయ్ రిషి, ఏంటి గాలి ఇటు మళ్ళింది అని అడిగాడు. రిషి వెనక్కి తిరిగి అటువైపు నిల్చున్న మనిషిని చూసి హాయ్ నందు అంటూ తన చెయ్యి అందించాడు. నందు రిషి చేందుకొని ఏంటి గాలి ఇటుపక్క వీచిందని అడిగాడు. ఈ ఊర్లో మా చెల్లి చదువుతోందిరా, తనని మీట్ అవ్వడానికే వచ్చాను, ఇదిగో మా చెల్లి అని రిషి వెనక్కి తిరిగేసరికి వెనుక మధు కనిపించలేదు రిషికి. తను అయోమయంగా నందు వైపు చూసి ఇక్కడే ఉండాలి కదా అని మధు కోసం చుట్టూ చూస్తూ ఉంటే నందు రిషిని చేతి మీద తట్టి రిషి అదిగో అక్కడ చెట్టు వెనక నక్కి నిల్చున్న మధుని చూపించాడు. రిషి మధు వైపు చూసి ఏ ఎక్కడేం చేస్తున్నావే అని అడిగాడు. గాలి ఇక్కడైతే గాలి బాగా వస్తుందని నిల్చున్నా అని అంది మో తన మొహం ఎట్టి పరిస్థితుల్లోనూ నందు కనపడకుండా కవర్ చేస్తూ మధు. ఏడ్చావులే రాయిలాగా అని మధు చేయి పట్టుకొని లాగి నందు ముందు నిల్చోపెట్టి నందు మా చెల్లి మధు, మధు ఇతను నందు నా రైవల్ అని నందు వైపు చూసి చిన్ని నవ్వు విసిరాడు. అబ్బా సాయిరామ్, ఎందుకు స్వామి నా లైఫ్ని మరీ ఇలా గోలీలాట చేసేసావు, ఇప్పుడు వీడు కానీ నన్ను చూశాడే అనుకో నా జీవితం అంతా హౌస్ అరెస్టే అని మధు మనసులో అనుకొని నందుకి కనపడకుండా మొహం పక్కకు పెట్టుకుంటుంది. నేను ఇక్కడ పరిచయం చేస్తుంటే అటెక్కడో చూస్తావేంటే నువ్వు అని అంటూ రిషి మధు మొహం తిప్పి నందు కనపడేలా పెట్టాడు. చీ నా ఏడుపు ఏదో, నేను ఏడుస్తుంటే మధ్యలో నీ బాధ ఏంట్రా అన్నయ్య, నా పాలిట కంసులా తయారయ్యావు కదా అని మధు మళ్ళీ మనసులో అనుకుని భయం భయంగానే నందు వైపు చూసింది. నందు మధుని చూడగానే తనని ఫస్ట్ టైం చూసి ఒక ఎక్స్ప్రెషన్ మొహంలో పడేసి హాయ్ అంటూ మధుకి చేయందించాడు. అది విని మధు షాక్ అయ్యి కరెంట్ షాక్ కొట్టిన కాకిలా బిగుసుకుపోయింది. మధు వింత చేష్టలు చూసి ఏమైంది దీనికి ఈరోజు, దెయ్యం పట్టిన దానిలా బిహేవ్ చేస్తుందేంటి అని మధు చేతి మీద గిచ్చాడు రిషి. రిషి గిచ్చేసరికి మధు ఈ లోకంలోకి వచ్చి ఉష్ అని చేయి తడుపుకుంటూ, అబ్బా ఏంట్రా అన్నయ్య ఇలా గిచ్చేసావు నన్ను అని రిషిని దబాయిస్తూ అడిగింది. రిషి కళ్ళతో ఏదో సీరియస్ వార్నింగ్ ఇచ్చేసరికి తల తిప్పి నందు వైపు చూసింది. ఒలింపిక్స్లో జ్యోతి పట్టుకొని నిల్చున్నట్టుగా చెయ్యి ముందుకు పెట్టి నిల్చున్న నందుని చూసి, ఓ వీడు నా హ్యాండ్ కోసం ఎదురు చూస్తున్నాడు కదా, చూడు ఇప్పుడు వీడికి నేను ఎలా హ్యాండ్ ఇస్తాను అని అంటూ విజయ గర్వంతో తనలో తనే నవ్వుకొని నమస్తే అండి అని అంటూ రెండు చేతులు జోడించి సంస్కారంగా నమస్కారం చేసింది. రిషిని మధు ఒకసారి ఎగాదిగా చూసి నో డౌట్ దీనికి ఖచ్చితంగా కొరివి దెయ్యమే ఏదో పట్టింది అని మనసులో అనుకున్నాడు. మధు నమస్కారం చేయడం చూసి నందు కూడా చాలా మర్యాదగా నమస్తే అండి అన్నాడు. ఎప్పుడూ లవర్ బాయ్ లాగా రోమియోలాగా ఉండే నందు ఈరోజు చాలా పద్ధతిగా మధు కళ్ళకి చాలా పద్ధతిగా కనిపించేసరికి మధు ఒక క్షణం ఆ నందు ఈ నందు సీరియల్లో డ్యూయల్ రోలేమో అనుకుని నందు వైపు చూసింది. అప్పుడు నందు తన వైపు చూసి ముద్దు పెడుతున్నట్టు పెదాలు బిగించి చూసేసరికి ఆ నందు ఈ నందు ఒకరే అని అర్థం చేసుకుని రిషి వెనక్కి వెళ్ళి కనపడకుండా దాక్కుంది. కాసేపు వాళ్ళిద్దరి వేరే అబౌట్స్ గురించి మాట్లాడుకున్నాక రిషికి కాల్ రావడంతో నందు నేను ఇంకా బయలుదేరుతాను అన్నాడు రిషి. అదేంటి అప్పుడే వెళ్ళిపోతావా, మా ఇంటికి వచ్చి డిన్నర్ చేసి వెళ్ళండి అన్నాడు నందు. లేదు, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తప్పకుండా వస్తాను, మా సిస్టర్ ఎలాగో ఇక్కడే ఉంది కాబట్టి కనీసం వీక్లీ వన్స్ అయినా వస్తూ ఉంటాను, ఈసారి వచ్చినప్పుడు తప్పకుండా మీ ఇంటికే వస్తాను అని అన్నాడు రిషి. ఈసారి కాదు, ఇక ముందు ఎప్పుడు వచ్చినా కూడా మా ఇంటికి వచ్చే వెళ్ళాలి అని ఒక కమాండింగ్ టోన్తో అన్నాడు నందు. దానికి రిషి తప్పకుండా వస్తాను అని నందుకి చెప్పి ఇంకా బయలుదేరినా నేను అని మధుని అడిగాడు. నేను నేను ఎయిర్పోర్ట్ వరకు వస్తానన్నయ్యా అని అంది మధు రిషితోటి తల వంచుకొని. నందుకు చెప్పేసి రిషి మధుని తీసుకుని ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయ్యాడు. మధు లైబ్రరీలో లైబ్రరీలా సైలెంట్గా కూర్చుంది. రిషి మధుని దగ్గరికి తీసుకొని వద్దు వద్దు అంటే పట్టి పట్టి జాయిన్ అయ్యావు కదా, మళ్ళీ ఎందుకే ఆ ఏడుపు అన్నాడు. ఆ మాటకి మధు కళ్ళు తుడుచుకోవడం చూసి don't worry Madhu, మన ఇల్లు ఏమీ నీకు సప్త సముద్రాల అవతల లేదు కదా, నీకెప్పుడు రావాలనిపిస్తే అప్పుడు కాలేజ్ బంకొట్టొచ్చే అన్న రిషి అన్నదానికి కళ్ళు తుడుచుకొని నవ్వుతూ రిషి వైపు చూసింది. రిషి మధుని ముద్దు పెట్టుకొని, మధు నీకు నందు ముందే తెలుసా అని అడిగాడు. మధు కాసేపు ఆలోచించి, హా అన్నయ్య, ఒకసారి నేను కాలేజ్కి వస్తుంటే చూసుకోకుండా వచ్చి నాకు డాష్ ఇచ్చాడు. అప్పుడు నేను అతన్ని చెడామడ తిట్టేశాను. ఆ తర్వాత తెలిసింది ఏంటంటే చూసుకోకుండా వచ్చింది తను కాదు నేనని. ఆ ఇన్సిడెంట్ మనసులో పెట్టుకొని ఇప్పుడు నన్ను ఏమైనా అంటాడేమోనని అలా దాక్కున్నాను అంది. నందు నాకు ఎప్పటి నుంచో తెలుసు, చాలా మంచోడు. అతను చదువుకున్నప్పుడే దివాలా తీయడానికి రెడీగా ఉన్న కంపెనీ బాధ్యతలు తీసుకొని ఇప్పుడు వాటిని టాప్ పొజిషన్లో లాక్కొనొచ్చాడు. అతనికి ఉన్నదల్లా ఒక్కగానొక్క చెల్లి, తనకు కూడా పెళ్లి చేసేశాడు అని రిషి అంటూ ఉంటే మధు రిషి మాటలకు ఆనకట్ట వేసి ఇప్పుడు ఇవన్నీ నాకెందుకు చెప్తున్నావు అని అడిగింది. అంటే తను నీకు పర్ఫెక్ట్ మ్యాచ్ అని భయంగా ఒక్కో పదం ఒత్తి పలుకుతూ చెప్పాడు రిషి. మధు కోపంగా రిషి చేతి మీద ఒకటి వేసి, ఇంకోసారి నా ప్రమేయం లేకుండా ఇలాంటి పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకున్నావో పీక పిసికి చంపేస్తా అని రిషి మెడ పట్టుకుంది మధు. రిషి మధు చేతుల్ని వదిలించుకొని అసలు నీకు పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉందా లేదా అని అడిగాడు.
నువ్వేం కంగారు పడకు, నాకు పెళ్లి చేసుకోవాలని చాలా కంగారుగా ఉంది, కానీ నాకు నచ్చిన వాడు నాకు దొరకాలి కదా మెలకలు తిరుగుతూ అంది మధు. ఎలాంటి వాడు కావాలో చెప్తే నేను వెతుకుతాను కదా అన్నాడు రిషి. లేదు, నాకు కావాల్సిన వాడిని నేనే వెతుక్కొని పెళ్లి చేసుకుంటాను. అప్పుడు డాడీ దగ్గర మమ్మీ దగ్గర నువ్వే మేనేజ్ చేయాలి సరేనా అని స్టీరియోలో సాంగ్స్ పెట్టుకొని తన ఊహాలోకంలో విహరించి మొదలుపెట్టింది మధు. ఆ రోజు రాత్రి మానస రూమ్లో మానస రెండు దిండ్లు మంచం మీద నిలువుగా పెట్టి పైనుంచి కింద దాకా వాటి బెడ్షీట్తో కప్పేసింది. డోర్ ఓపెన్ అయిన చప్పుడు అవడంతో కంగారుగా వెనక్కి తిరిగింది. గౌతమ్ పాల గ్లాస్ ఒకటి పట్టుకుని కంగారు పడుతున్న మానసం చూసి, నేనే మన్ను, నీకు ఆకలిగా లేదు డిన్నర్ వద్దన్నావని శైలుకు చెప్పాను, ఇదిగో ఈ పాలు తాగమని ఇచ్చింది అని ఆ పాల గ్లాస్ మానస ముందు పెట్టాడు. అన్నయ్య ఒక్కసారిగా వదిన అనుకుని కంగారు పడ్డాను అని వీపు మీద తట్టుకొని గౌతమ్ చేతిలో ఉన్న పాల గ్లాస్ తీసుకుని మూతి దగ్గర పెట్టుకోగానే అవి పాలు అని గుర్తొచ్చి, అన్నయ్య నాకు పాలంటే అలర్జీ అని ఆ గ్లాస్ మళ్ళీ గౌతమ్ చేతిలోనే పెట్టేసింది మానస. నందుకి మానసనిచ్చి పెళ్లి చేయాలని శైలు, తనకి పెళ్లి చేసి మానస జీవితాన్ని బలి చేయనని గౌతమ్, ఇలా వీళ్ళిద్దరూ అనుకుంటూ ఉంటే కా నందు మాత్రం తను ప్రేమించిన అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను అన్నాడు. కానీ నందు ప్రేమించిన అమ్మాయి గౌతమ్ చెల్లెలేనని, శైలు కోరుకుంటున్న అమ్మాయి అని తెలిస్తే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది? మరి మానసని అంత ప్రాణంగా తన వెంటపడి మరీ ప్రేమిస్తున్నాడు కదా, మరి అలాంటి నందు ఎందుకు మానసని మర్చిపోయాడు? అసలు ఎందుకు తను గుర్తులేదు? మానస్ నందులు ఎలా విడిపోయారు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.